నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఒక విషయం చెప్పాలని మీ ముందుకు వచ్చానండి. ఈ మహాలయ పక్షాల్లో రేపటితో లాస్ట్ కదండి, అమావాస్య రోజుతో లాస్ట్. అందువల్ల మీరు ఎవరైనా కానీ మీ పెద్దలకి తర్పణలు అట్లాంటివి ప్రతి సంవత్సరం చేసుకునే వాళ్ళు కూడాను ఇవ్వచ్చండి. అంటే పూజారిని పిలిచి ప్రతి సంవత్సరం ఇంట్లో చేసుకుంటారు కదండి పెద్దలకి తర్పణలు, అలాంటి వాళ్ళు చేసుకోవచ్చు. లేకపోతే సంవత్సరానికి ఒకసారి ఇంట్లో మామూలుగా పెట్టుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఇంట్లోనే సొంతంగా చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకైనా కానీ ఎవరికైనా కూడాను మనం స్వయం పాకం పూజారికి ఇస్తే చాలా మంచిది. అది పెద్దలకి పోతుంది, వాళ్ళకి వాళ్ళ ఆశీర్వచనాలు మనకుంటాయి అని చెప్తారు. కాబట్టి ఆ విషయం నేను ప్రతి సంవత్సరం అట్లాగే మేము పూజారి దగ్గర చేయించుకుంటాము. అయినా కూడా మహాలయ పక్షంలో కూడాను ఇంట్లో చేసుకుంటాము. అట్లాగే స్వయం పాకం కూడాను అమావాస్య అమావాస్యకి పూజారికి ఇస్తాను. కాబట్టి ఈరోజు ఇంకా ఒక రోజు 2 రోజులు ఉంది కదా మీకు టైము. ఎవరైనా ఇవ్వాలనుకుంటే మీ పూర్వీకులు అంటే మీ పెద్దలు, మీ అమ్మ కానీ నాన్నగారు కానీ తాతగారు కానీ మీ వాళ్ళు ఎవరైనా కనుక పోయిన వాళ్ళు ఉంటే రేపు అమావాస్య రోజు తిథులు తెలవని వాళ్ళకైతే ఖచ్చితంగా అమావాస్య రోజు చేసుకోవచ్చు. అమావాస్య రోజు మీ పూజారి ఎవరైనా స్వయం పాకం తీసుకునే పూజారి ఉంటే వాళ్ళని సంప్రదించి మీరు వాళ్ళకి స్వయం పాకం ఇవ్వండి. స్వయం పాకంలో ఏమేమి ఇవ్వాలి అని అడిగితే ముఖ్యంగా వాళ్ళకి అంటే మనం వండిన పదార్థాలు వాళ్ళకి పెడితే వాళ్ళు తినరు కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు స్వయంగా వండుకొని తింటారు కాబట్టి దాన్ని స్వయం పాకం అంటారు. ఆ స్వయం పాకానికి ఏంటంటే ఒకరోజు వాళ్ళ కుటుంబానికి ఎంత కావాలి అనే దానికి మనం వాళ్ళకి పచ్చిగా ఇస్తే అంటే బియ్యము అన్నీ కూడాను వండినవి కాకుండా వాళ్ళకి ఇస్తే వాళ్ళు వండుకొని తింటారు. వాళ్ళు వండుకొని తిని సంతృప్తి చెందినందువల్ల మనకు కూడా మంచి జరగద్ది, మన పోయిన పూర్వీకులకు కూడా మంచి జరిగి వాళ్ళ పుణ్యలోకాలకు వెళ్ళి మనకి వాళ్ళ ఆశీర్వచనాలు మనకు అందుతాయి. మనకి ఆశీర్వచనాలంటే మన తల్లిదండ్రులు మన వాళ్ళే కదండి మనల్ని మంచిగా ఆశీర్వదించేది. కాబట్టి మనం అందులో ఇచ్చుకుంటే తప్పులేదు. కాబట్టి ఈ విషయం చెప్తున్నాను. ఇక ఏమేమి ఇవ్వాలి స్వయం పాకంలో అని అంటే ఆ స్వయం పాకంలో బియ్యము మీ శక్తికి తోచినంత అండి, ఇన్నిన్ని కాదు, కిలోలు కిలోలు కాదండి, మీ శక్తికి తోచినంత ఇవ్వండి. బియ్యం ఇవ్వండి, పెసరపప్పు ఇవ్వండి, బెల్లం ఇవ్వండి. అంటే నేను అన్నీ చూపించడానికి టైం లేదు కదా, అందుకని మీరు కావాలంటే ఇంకొకసారి కూడా రిపీట్గా వినండి. బియ్యము, పెసరపప్పు, మినప్పప్పు, అందులోకి చింతపండు, పచ్చిమిరపకాయలు ఇవ్వకూడదండి, ఎండుమిరపకాయలు ఇవ్వండి. ఇక బెల్లం ఇవ్వండి. అంటే పొంగలికి కావాల్సిన వస్తువులు. తర్వాత బియ్యం అంటే అన్నంకి, పొంగలికంటే బియ్యము, పెసరపప్పు, బెల్లము, నెయ్యి. తర్వాత వంట కంటే ఈ బియ్యంలోనే ఉన్నాయి కదండి, ఆ బియ్యంలోని కంద, చామదుంపలు, కాకరకాయలు, ఇక తర్వాత టమాటాలు తప్పక మిగతా వస్తువులన్నీ ఇవ్వండి. కూరగాయలు ఏవైనా ఇవ్వచ్చు, కాకరకాయ, కంద, చామదుంపలు, ఇక మిగతా వంకాయ, బెండకాయ అట్లాంటివి మీకు ఏది ఇష్టమైనా. ఇందులో తప్పకుండా ఉప్పును కూడా చేర్చండి. తర్వాత మనం ఇంకా దాంట్లోకి వంటకి పోపు పెట్టుకోవడానికి ఆయిల్ కావాలి కదండి, ఆయిల్ కూడా ఇవ్వండి. ఇట్లాగా మీరు ఆ స్వయం పాకానికి ఏమేం కావాలో ఇచ్చి అందులో దక్షిణ అంటే తాంబూలం, పండ్లు, ఆకులు, ఒక్కలు, అరటిపళ్ళు కానీ ఏ అయినా సరే ఆ తాంబూలంలో పెట్టి అందులో మీకు తోచినంత దక్షిణ అయ్యవారికి ఇచ్చేసి ఆయన దగ్గర ఆశీర్వాదం తెచ్చుకుంటే మీకు అంతా మంచి జరగద్దని నేను ఇది వివరిస్తున్నాను. ఇందులో తప్పకుండా మీరు చేయవలసిన ఒక పని ఏంటంటే ఇస్తరాకులు మర్చిపోకుండా ఇవ్వండి. ఇస్తరాకులు కూడా ఒక 3 తీసుకుపోయి ఇస్తే వాళ్ళు అందులో పెట్టుకొని తింటారు వండుకున్నది. ఆ తర్వాత వాళ్ళు మనం అక్కడికి పెట్టినందువల్ల పుణ్యమే కానీ పాపమేం రాదు కదా. తర్వాత ఇది మీకు జరగలేనప్పుడు, అంటే ఏ పూజారి మీకు దొరకలేదు, చిక్కలేదు అనుకున్నప్పుడు, చేయలేదు అనుకున్నప్పుడు అనాథాశ్రమం, వృద్ధాశ్రమాలు ఉంటాయి కదా, అక్కడ మీరు అన్నదానం ఇచ్చేసుకోవచ్చు. ఇది ఇంకా ఒక రోజే ఉంది కాబట్టి మీరు ఆలోచించుకొని చేసుకుంటారని, అందరూ మంచిగా ఉండాలని, సర్వే జన సుఖినో భవంతు అనని నేను ఈ విషయం చెప్తున్నానండి. ప్రతి నెల నేను ఇస్తాను కాబట్టి ఈ విషయం మీకు చెప్తున్నాను. అట్లాగే మీరు కూడా చేయండి, మీకు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్తే అండి.